సభలో ఉన్న విశ్వామిత్రులకు మరియు వశిష్ఠులకు నా నమస్కారాలు.
వజ్రాయుధ ఇంద్రదేవ, మీ సభకు ఆహ్వానించి మీ సేవలతో మమ్మల్ని ఆనందింపజేశారు. మీకేమి కావాలో కోరుకోండి.
సకల దేవతలకి రారాజుని, నా దగ్గర లేనిది ఏదీ లేదు. కానీ నాకు సందేహం ఉంది ఋషివర్య.
ఏమిటది?
భూమిపై పుట్టిన మనిషి అబద్ధమాడక ఉంటాడా?
మనిషి పుట్టుకలో అబద్ధమాడడం సహజలక్షణమైనప్పటికీ తన జీవితంలో ఇంతవరకు అబద్ధమాడని వ్యక్తి భూమి మీద ఉన్నాడు. అతడే సత్య హరిశ్చంద్రుడు.
ఏంటి వశిష్ఠ, ఏం మాట్లాడుతున్నావు? ఇది కదా అసలైన అబద్ధం.
లేదు విశ్వామిత్ర, అతడు అబద్ధం ఎరగని సత్య హరిశ్చంద్రుడు. నేను చెప్పేది నిజం.
సరే, అది నేను చూస్తా. ఎంతటి సత్యవంతుడో. తక్షణమే భూమిపైకి వెళ్ళి అతన్ని పరీక్షిస్తా.
అయోధ్య పట్టణ ప్రజలు సుఖశాంతులతో మరియు సిరి సంపదలతో వర్ధిల్లడమే నా ధ్యేయం. దానికోసం ఏదైనా చేస్తా.
మీ సాదార్యానికి ఒక బ్రాహ్మణుడు మందిరం ముందు వేచి ఉన్నాడు. పంపమంటారా?
తక్షణమే పంపండి.
ప్రభు, నేను మీ పట్టణం దగ్గరలో ఉన్న అరణ్యంలో ఉండే సాధారణ బ్రాహ్మణుణ్ణి. ప్రజల మేలుకై ఒక యాగం చేయదలిచాను. దానికి కొంత సొమ్ము సమకూర్చగలుగుతారా?
అలాగే బ్రాహ్మణోత్తమ, మీకు ఎంతటి సొమ్ము కావాలి?
మావటివాడు ఏనుగుపై ఎక్కి ఒక నాణాన్ని ఎగరవేస్తే ఎంత పైకెళ్తుందో అంత ఎత్తు ధనం నాకు కావాలి.
అలాగే బ్రాహ్మణోత్తమ, తక్షణమే తీసుకువెళ్ళండి.
కానీ ప్రభు, అంతటి ధనాన్ని అరణ్యంలో ఉంచుట సాధ్యం కాదు. కావున నాకు అవసరమైనప్పుడల్లా వచ్చి తీసుకెళ్తా.
అలాగే బ్రాహ్మణోత్తమ. మందిరానికి సిద్ధమయ్యారా దేవి?
అయ్యాము ప్రభు.
ఓ నటి శిరోమణి, మీరు చాలా బాగా నాట్యం చేశారు. మీకు ఏమి కావాలో కోరుకోండి.
అలాగైనా ప్రభు, మీరు నన్ను వివాహం ఆడాలి.
నేను ఏకపత్ని వ్రతుని, రెండో వివాహం చేసుకోలేను.
ప్రభు, మీరు మాట తప్పారు. జరిగిన విషయం మా నాన్నతో చెబుతా, అతడితో మాట్లాడండి.
ప్రభు, మీరు నా బిడ్డను ఏమి కావాలో కోరుకోమని వివాహము చేసుకోనని మాట తప్పారు.
అలాంటిది ఏమీ లేదు బ్రాహ్మణోత్తమ. వివాహానికి బదులుగా ఏదైనా కోరుకోండి. ఆఖరికి నా ప్రాణమైనా ఇస్తా.
అటులైన వివాహానికి బదులుగా మీ రాజ్యాన్ని మొత్తం నా పుత్రికకు ఇచ్చేయండి.
నేను సత్య హరిశ్చంద్రుడను, ఏనాడు అబద్ధమాడను. ఇష్టపూర్వకంగా నా రాజ్యం మీకు ఇచ్చేస్తాను.
ధన్యవాదాలు ప్రభు.
ప్రభు, ఇంతకు ముందు మీరు నా యాగానికి కావాల్సిన ధనం ఇస్తానన్నారు. మరి ఆ ధనమేది? అంటే మీరు అబద్ధం చెప్పారా?
అలాంటిదేమీ లేదు బ్రాహ్మణోత్తమ, ధనాగారంలో ధనమున్నది, తీసుకువెళ్ళండి.
ఇంకెక్కడి ధనాగారం? రాజ్యమే నా పుత్రికకు రాసిచ్చాక.
నేను మాట తప్పను, ఏదో విధంగా మీ సొమ్ము మీకు ఇచ్చేస్తా.
అటులైనా మీ వెంట నా శిష్యుడైన నక్షత్రకుణ్ణి పంపిస్తా. అతనితో నా సొమ్ము నెల రోజుల్లో పంపండి.
అలాగే.
ప్రభు, ఏమైంది, అలా ఉన్నారు?
దేవి, మన రాజ్యం మొత్తం ఓ బ్రాహ్మణునికి దానమిచ్చాను.
పర్వాలేదు ప్రభు, మీరు ఏది చేసినా ధర్మంగానే చేస్తారు.
దేవి, ఇక నుండి మన దగ్గర ఏమీ లేదు.
పర్వాలేదు ప్రభు, భార్యకు కావాల్సింది భర్త ఆశ్రయం తప్ప సిరి సంపదలు అవసరం లేవు.
అటులైన కాశీనగర ప్రయాణానికి సిద్ధమవుతా.
అలాగే ప్రభు.
ఓ కాశీనగర ప్రజలారా, నేను ఓ నిరాశ్రయుడను. పైగా ఓ ఋషివర్యునికి అప్పుపడి ఉన్నాను. ఆ అప్పు తీర్చుటకై నన్ను మరియు నా భార్యా పిల్లలను అమ్మకానికి పెడుతున్నాను. దయగలవారు నన్ను కొని ఆదుకోగలరు.
నీ పిచ్చిగాని హరిశ్చంద్ర, ఈ కాశీనగరంలో నిన్నెవరు కొంటారయ్యా? అంతధనం ఇవ్వడానికి ఎవరు ముందుకొస్తారయ్యా?
నేను విన్నాను ఈ కాశీనగరంలో కాలకంఠి అనే కోమటిని మా ఇంట్లో పని చేయుటకు దాసి కావాలి. మీకు ఎంత ధనం కావాలో చెప్పండి. ఆ ధనం ఇచ్చి ఆమెను మా ఇంటి దాసిలాగా తీసుకెళ్తాను.
ప్రభు, తనతో మా పుత్రుడిని కూడా తీసుకువెళ్ళండి.
అలాగే.
అయితే నాకు ఇవ్వండి ధనం.
నక్షత్రక, నీ సొమ్ము నీకు ముట్టినది. ఇక నీకు నాకు సెలవు.
ఇది మా గురువు గారికి ప్రభు, మరి మీతో నెల రోజుల నుండి ఉంటున్నా, నాకు సొమ్ము చెల్లించరా?
నక్షత్రక, నన్ను ఇంతలా కష్టపెట్టుట న్యాయమేనా? సరే, నన్ను నేను అమ్మకానికి పెట్టి నీ సొమ్ము నీకు ఇచ్చేస్తాను. ఓ కాశీనగర ప్రజలారా, నేను ఓ దీనుడను. సూర్యాస్తమయంలోపు నా అప్పు తీర్చాలి. కావున నన్ను నేను అమ్మకానికి పెడుతున్నాను. దయగలవారు నన్ను కొని ఆదుకోగలరు.
బాహుణ్ణి నేను వీర బాహుణ్ణి, కాశీనగరంలో శవాలు కాల్చే కాటికాపరి, నిన్ను నేను కొంటా. ఎవర్రా నువ్వు? మా రాజునే 1,00,000 వరాలిచ్చి కొనే దమ్ముందా నీకు? నువ్వెవడివిరా? ఇదిగో తీసుకొని 1,00,000 వరాలు. నేను వీరబాహుణ్ణి, వీడు వీరదాసుడు. రారా నా వీరదాసు. చూడు వీరదాస, కాటి సుంకం లేనిదే ఎవరిని శ్మశానంలోకి అనుమతించను. జాలి దయ విడిచిపెట్టు, నా మాటే పాటించు.
అలాగే ప్రభు.
గురువుగారు, మనకు రావాల్సిన సత్యహరిశ్చంద్రుడు ఇచ్చేశాడు గురువుగారు.
ఏంటి నక్షత్రక, ఈ హరిశ్చంద్ర తన భార్యా పిల్లలను తనను తాను అమ్మకానికి పెట్టి మనకు రావాల్సిన సొమ్ము చెల్లించాడా?
అవును గురువుగారు. గురువుగారు, రాజునే తీసుకెళ్లి కాటికాపరిని చేశారే. ఇకనైనా చాలించండి మీ పంతం. ఈ పాపం మనల్ని అగ్నిలాగా దహించకముందే ఆపేయండి గురువుగారు.
ఏంటి నక్షత్రక, నాకే సలహాలిచ్చే అంత వాడివయ్యావా? పాపమేంటి పాపం? ఇది పరీక్ష, విశ్వామిత్రుని పరీక్ష. చూస్తూ ఉండు, ముందుంది ముసళ్ళ పండగ. ఈ హరిశ్చంద్ర అబద్ధం ఎలా ఆడాడో నేను చూస్తా.
ఏంటే ఇది? ఏం తోమటమే ఇది? ఇందుకేనా అంత ధనం పెట్టి నిన్ను కొన్నది? దాసిలాగా పనిచేయమంటే మహారాణిలా చేస్తున్నావు. తోమవే, సరిగ్గా తోము.
అయ్యో అయ్యో అయ్యో, నా పుత్ర, ఏమైందిరా నీకు? అయ్యో, అప్పుడే నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావా? అయ్యో, అసలే ఏ దిక్కు లేని దాన్ని. అయ్యో, ఇప్పుడు నేను ఏం చేయాలి? అయ్యో అయ్యో.
ఎవరమ్మా నువ్వు? కాటి సుంకం లేనిదే శ్మశానంలోకి వచ్చావు.
అయ్యా, అసలే పుత్రశోకంలో ఉన్నాను. నా దగ్గర సొమ్ము లేదు. దయచేసి నా పుత్రుణ్ణి ఖననం చేయండి.
ఏమి లేదంటావేంటమ్మా? నీ మెడలో ఉన్న మంగళసూత్రం నాకు ఇచ్చేయి. కాటి సుంకం కింద తీసుకొని ఖననం చేస్తా.
మంగళసూత్రమా? నా మెడలోన?
ఉంది కదమ్మా బంగారు మంగళసూత్రం, అది నాకు ఇచ్చేయి.
నా మెడలో ఉన్న మంగళసూత్రాన్ని నా పతిదేవుడు తప్ప ఎవరూ గుర్తుపట్టలేరు. అంటే ఇతడు నా పతిదేవుడేనా? ప్రభు, మన పుత్రుడు ఇక మనకు లేడు.
అయ్యో పుత్ర, ఇంతకీ ఏమైనది దేవి?
ప్రభు, మన పుత్రుడు పాము కాటుకి గురై మరణించాడు.
అయ్యో దేవుడా, ఇంతటి కష్టమా నాకు? నా తర్వాత రాజువై పట్టణాన్ని ప్రజలను ఏలుతావనుకుంటే నన్ను శోకంలో ముంచి వెళ్ళావా? అయ్యో నా పుత్ర, యుద్ధభూమిలో వీరుడిలా చూస్తాననుకుంటే నన్ను ప్రాణమే లేక శ్మశానంలో పడి ఉన్నావా? అయ్యో నా పుత్ర. ఏది ఏమైనా దేవి, యజమానికి ఇచ్చిన మాట తప్పలేను. పుత్రుడైనా కాటి సుంకం చెల్లించాల్సిందే.
అలాగే ప్రభు.
నన్ను మన్నించు హరిశ్చంద్ర. ఈ జగతిలో నీ కీర్తి పెంచడానికే ఈ మాయా నాటకం ఆడించాను. సత్యమాచరించడంలో నిన్ను మించిన ఘనుడు లేడు. నీ పుత్రునికి ఏమీ కాలేదు. నా మాయలో మూర్ఛిల్లాడు.
నా పుత్ర లోహితాస్య, లే నాన్న.
హరిశ్చంద్ర, నీ గొప్పతనం చాటి చెప్పడానికే విశ్వామిత్రుడు ఈ నాటకమాడాడు. నీతో ఉన్న ఆ కాటికాపరి ఎవరో కాదు, యమధర్మరాజు. కాశీనగర్లోని కోమటి వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు అది నేనే. నేటి నుంచి సత్యానికి మారుపేరుగా సత్యహరిశ్చంద్రుడని పిలుస్తారు. తథాస్తు. నమస్తే.
ధన్యోస్మి ప్రభు.